ఏపీలో ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఈ నెల పన్నెండున చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇప్పుడు కేబినెట్ కూర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మంత్రివర్గంలో మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ భాగస్వాములైన చేరినట్లయితే ఆ పక్షాల నుంచి ఎవరుంటారు, టీడీపీ నుంచి ఎవరెవరిని ఎంచుకుంటారు అన్న అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. క్లీన్ ఇమేజ్ ఉన్న వారి వైపు చంద్రబాబు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈసారి సీనియర్స్ కన్నా యువత, బలహీన వర్గాలు, మహిళలకు అధిక ప్రాధాన్యమిచ్చే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. మహిళల్లో ఒకరిద్దరికి అవకాశం లభిస్తోందని భావిస్తున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో చేరతారా, తన పార్టీ శాసనసభ్యులకే అవకాశమిచ్చి ఇతర బాధ్యతలు తీసుకుంటారా అన్న దానిపై ఇంకా పార్టీ పరంగా క్లారిటీ రాలేదు. మంత్రివర్గంలో చేరేటట్లయితే ఆయన స్థాయికి తగినట్టు ఉప ముఖ్యమంత్రి, కీలక శాఖలు తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీ నుంచి ఆశావహులు ఉన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. ఈ నేపథ్యంలో ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం కూడా ఉండబోతోంది. అటు కేంద్రంలో కూడా కూటమి కీ రోల్ పోషించబోతోంది. ఈ నేపథ్యంలో ఇటు ఏపీకి సంబంధించి ఏ ఏ పదవులు దక్కే అవకాశం ఉంది, డీటెయిల్స్ ఏంటి?
ఝాన్సీరాణి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు అయితే సంభవిస్తున్నాయి. నిన్న ఫలితాల తర్వాత కూడా ఆ దేశ స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ కింగ్ మేకర్ గా అవతరిస్తుంది. ఎన్డీఏలో అతి పెద్ద రెండో పార్టీగా టీడీపీ అవతరిస్తుంది. పదహారు మంది ఎంపీలతో కీలక బాధ్యతలైతే టీడీపీకి దక్కే అవకాశం కనిపిస్తుంది. నిన్న చంద్రబాబు కూడా ఎన్డీఏ సమావేశానికి హాజరై రాత్రి ఒంటి గంట సమయంలో ఆయన అమరావతికి చేరుకున్నారు, నివాసానికి చేరుకున్నారు. పార్టీ నేతలతో కూడా ఎప్పటికప్పుడు జరుగుతున్న విషయాలన్నీ చర్చిస్తున్నారు. మోడీ ప్రమాణ స్వీకారానికి కూడా చంద్రబాబు ఆహ్వానం అందింది. చంద్రబాబుతో పాటు ఆ పార్టీ నుంచి గెలిచిన ఎంపీలందరూ కూడా మోడీ ప్రమాణ స్వీకారం ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ కార్యక్రమానికి కూడా ఆహ్వానం అందిన పరిస్థితి అయితే ఉంది. వీరంతా కూడా వెళ్లడానికి రెడీ అవుతున్నారు. అయితే ఇప్పుడు ఎన్డీఏలో చేరిక ఖాయమైనప్పటికీ మంత్రి పదవులు తీసుకుంటారా, ఎన్డీఏలో ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతుందనే ఒక సందేహం అయితే అందరిలో వస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి కేంద్ర మంత్రివర్గంలో చేరబోతుంది. అక్కడ కొన్ని కీలక బాధ్యతలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా చంద్రబాబు మాత్రం సొంతగా నిర్ణయాలు తీసుకునే తీసుకోకుండా పార్టీలో అందరితో చర్చించి ఏదైతే పార్టీలో ఎంపీలు కావచ్చు, పార్టీలో కీలక నేతలు ఉంటారు, పార్టీలో పోలిట్ బ్యూరో ఉంటుంది, ఆ పోలిట్ బ్యూరోతో చర్చించిన తర్వాత ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే టీడీపీ ఎన్డీఏలో చేరిన గతంలో కూడా అనే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఆయన ప్రభుత్వంలో చేరకుండా బయట బయట నుంచి మద్దతు ఇచ్చారు, ప్రభుత్వంలో చేరలేదు. కానీ మొన్న రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో ఉన్నప్పుడు మంత్రి మంత్రివర్గంలో చేరటం జరిగింది. అశోక్ గజపతిరాజు కావచ్చు, సుజనా చౌదరి తెలుగుదేశం తరఫున కేబినెట్ లో ఉన్నారు. అయితే ఈసారి కేబినెట్ లో చేరతారా, బయట నుంచి మద్దతు ఇస్తారా అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడున్న అంతర్గత సమాచారం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ భాగస్వామి కాబోతుంది. టీడీ టీడీపీ కొన్ని మంత్రి పదవులు తీసుకుంటుందని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని అధికారికంగా పార్టీ ధృవీకరించాల్సి ఉంది. కానీ ఈసారి కేంద్రంలో మంత్రి పదవులు తీసుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వెనకబడిపోయింది కాబట్టి అన్ని అన్ని శాఖల నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలని భావిస్తూ ఉన్నారు.
రవిచంద్ రవిచంద్ అలాగే రవిచంద్, ఈ నెల పన్నెండున సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబుతో పాటు ఇతర మంత్రులు ఎవరైనా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు ఉన్నాయా?
అంటే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే పన్నెండవ తారీఖు అని ప్రాథమికంగా అనుకుంటున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి డేట్ కోసం వారు చూస్తున్నారు. ప్రధానమంత్రి కార్యక్రమానికి వస్తారా లేదో ఇంకా ఇంకా క్లారిటీ లేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు ఇప్పటికే పార్టీ నేతలకు చెప్పారు, రాజధాని ప్రాంతంలో రెండు మూడు ప్లేసులు ఏదైతే ఎయిమ్స్ దగ్గర, ఇక్కడ మంగళగిరిలోని ఎయిమ్స్ దగ్గర ఒక ప్లేస్ చూశారు. అదే మోడీ శంకుస్థాపన చేశారు అమరావతికి, ఆ ప్రాంతంలో ఒక ప్లేస్ చూశారు. వేరే నాగార్జున యూనివర్సిటీ దగ్గర మూడు ప్లేసులను కూడా చూసిన పరిస్థితి ఉంది. ఇంకా ప్లేస్ డిసైడ్ అవ్వలేదు, ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయాలనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. కానీ లక్షలాది మంది ప్రజానీకం మధ్య ఆయన ప్రమాణ స్వీకారం చేయాలని భావిస్తున్నారు. అయితే చంద్రబాబు ఒక్కరే ప్రమాణ స్వీకారం చేయాలా, మంత్రివర్గంతో కలిపి చేయాలనేది ఒక ఒక క్లారిటీ కూడా రావాల్సి ఉంది. అంటే పవన్ కళ్యాణ్ కేబినెట్ లో చేరతారా, ఆయన చేరితే చంద్రబాబుతో పాటు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు వరకు కూడా పవన్ ఆ విషయాన్పై స్పష్టత ఇవ్వలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఆ పార్టీ నిన్న ఆ భేటీ అయినప్పటికీ ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ ఇప్పుడు వరకు కూడా ఎమ్మటే ఢిల్లీ వెళ్లారు. అయితే అక్కడ ఏం మాట్లాడలేని పరిస్థితి ఉంది. అయితే మరోసారి ఎమ్మెల్యేలతో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ కేబినెట్ లో చేరాలా లేదా, ఒకవేళ వారికి ఎన్ని మంత్రి పదవులు ఆఫర్ చేస్తున్నారు టీడీపీ నుంచి అనేది ఒక క్లారిటీ వస్తుంది. వారితో కూడా మాట్లాడి ఆ పార్టీ అంతర్గతంగా మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ కనుక చేరకపోతే జనసేన నుంచి కూడా మూడు నాలుగు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది వారికి. టీడీపీ ఏదైతే ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా ఎనిమిది మంది శాసనసభ్యులు గెలిచారు. వారిలో కూడా ఒకటి రెండు స్థానాలను ఆశిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈసారి మంత్రివర్గం అనేది కత్తి మీద సామని చెప్పుకోవచ్చు. టీడీపీ నుంచి భారీ ఎత్తున ఏదైతే చాలా మంది ఎమ్మెల్యే ఒక పదకొండు స్థానాలు తప్పించి మొత్తం కూడా కూటమి అప్రహిత విజయం సాధించింది. ఈ నేపథ్యంలో చాలా కాంపిటీషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఎక్కువ మనకున్న సమాచారం ప్రకారం బలహీన వర్గాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని పవన్ కళ్యాణ్, చంద్రబాబు భావిస్తున్నారు. ఎందుకంటే నిన్న కూడా ఢిల్లీలో మాట్లాడుకున్నారు, మొన్న కూడా నైట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఇద్దరు కలిసి ఏకాంతంగా సమావేశమయ్యారు. అంటే వీరంతా కూడా ఎన్నికల ప్రక్రియ ముగిసింది, భారీ అంచనాలతో ప్రజలు మన గెలిపించారు. కానీ తర్వాత ఇక నుంచి రోజువారీ కూడా అభివృద్ధిపైనే మనం దృష్టి పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఎటువంటి ఎజెండా తీసుకువెళ్లాలి, కేంద్రం నుంచి ఎటువంటి సహకారం తీసుకోవాలనేది ప్రధానంగా వీరి ముందున్న లక్ష్యంగా మనకు కనిపిస్తుంది.
Okay
ఈ నేపథ్యంలో పార్టీలో కూడా చాలా మంది సీనియర్స్ అంతా కూడా మంత్రివర్గంలో స్థానాల కోసం కూడా ఆశిస్తూ ఉన్నారు.
okay
ఒక కాంపిటీషన్ అయితే మంత్రివర్గం మంత్రివర్గంలో స్థానం కోసం కాంపిటీషన్ అయితే అధికంగా ఉండే అవకాశం ఉంది.
okay right thank you Ravichand.